బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో. husnabad పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం ధర్నా రాస్తారోకో నిర్వహించారు. మాజీ సీఎం కేసీఆర్ పై ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా సీఎం రేవంత్ రెడ్డి ఫ్లెక్సీలను దహనం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి పది సంవత్సరాల్లో అభివృద్ధి పథంలో నడిపించిన మాజీ సీఎం కె చంద్రశేఖర రావుపై సీఎం రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా మాట్లాడడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ పార్టీ husnabad మండల, పట్టణ అధ్యక్షులు, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు పాల్గొన్నారు.
రెడ్డి గారు మరి ఉద్యమకారులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారిపై అనుచిత వాక్య వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఒక సీఎం అయి ఉండి కూడా మరి మాజీ సీఎంతో ఏ విధంగా మాట్లాడాలి, మరి ఏ విధంగా మరి వారు వారి భాష ఉండాలనేది కూడా సోయి లేకుండా రేవంత్ రెడ్డి గారు నిన్న అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి వారు గోడలకు రంగులేసే రంగులేసే కాలం వారికి గుర్తొస్తుంది. మరి సీఎం అనేది హుందాతనం ఇప్పటి వరకు కూడా వారు పాటించడం లేదు. మరి నిన్న ప్రొద్దున ప్రియతమ నాయకులు బీజేపీ బీజేపీ నాయకులు వెంకయ్య నాయుడు వెంకన్న వెంకయ్య నాయుడు గారు చెప్పడం జరిగింది, సీఎం అన్నప్పుడు ఒక హుందాతనంగా మెదలాలి, మరి ఏది మాట్లాడినా కూడా ఒక హుందాగా ఉండాలని కూడా సాయంత్రం వచ్చి ఒక రంగులేసేటోడు రంగులేసిన కాలం అనేది గుర్తొచ్చింది కాబట్టి మరి అదే విధంగా మాట్లాడడం జరుగుతుంది. మరి ఇదే విధంగా మాట్లాడుకుంటూ పోతే ఎవరు కూడా పోవడానికి లేరు. మరి మీరు ఒక్కటంటే ఇక్కడ పది అనడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మరి మీ కాంగ్రెస్ లాగా మరి బ్రోకర్ మాటలు మాట్లాడి ప్రజలకు అబద్ధాలు చెప్పి మరి గద్దె లెక్కలేదు. మరి ఏది అందరికీ తెలియొచ్చింది. ఇప్పుడు తగిన గుణపాఠం మీ ప్రజలే చెప్తారు.
లోనే ఒక ప్రతిపక్ష ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలలో ఈ విధంగా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ఏదైతుందో ఇది సిగ్గుచేటైనటువంటి విషయం. ప్రజాస్వామ్యంలో అందరికీ స్వేచ్ఛ ఉంది, కానీ రూలింగ్ లో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ ఏదైతుందో ముఖ్యమంత్రిగా హోదాలు ఉన్నటువంటి వారు ఏదైతుందో మాట్లాడేటువంటి పద్ధతి అది కాదు. మరి ప్రతిపక్ష నేతలను కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. అలాంటిది మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు మరి రూలింగ్ లో ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను కావచ్చు, వారి హామీలను కావచ్చు, ఎప్పటికప్పుడు ఎండగట్టేటువంటి పద్ధతి మరి ప్రతిపక్షానికి ఉంటుంది. దానికి ఓపిక లేకుండా ప్రతిపక్షం మాట్లాడుతున్నటువంటి విషయాలను వినకుండా తొందరపాటుతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడము, అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది సిగ్గుచేటటువంటి విషయం. కనుక ఇప్పటికైనా మరి మీరు ముఖ్యమంత్రిగా హోదాలో ఉన్నటువంటి వారు మరి ఈ విధమైనటువంటి పదజాలాన్ని వాడకుండా కేవలం మరి ఒక పద్ధతిలో ఒక మీరు రూలింగ్ లో ఉన్నటువంటి వాళ్ళు ప్రజలను మభ్యపెట్టేటువంటి పద్ధతిలో కాకుండా ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ ఈ యొక్క ప్రతిపక్షాన్ని కూడా గౌరవిస్తూ మరి ప్రతిపక్ష నాయకులను కూడా గౌరవిస్తూ మరి మాట్లాడవలసిన అవసరం ఉంది.
పరిపాలన మీద దృష్టి పెట్టాలని చెప్పేసి అనేక సార్లు ప్రతిపక్షంగా మాట్లాడిన నాయకులు కూడా అది విస్మరించి కావాలని చెప్పేసి ఒక విలేకరుల సమావేశం పెట్టి మా ప్రజల దృష్టి మళ్లించే ఒక కేవలం నాటకంగా మాట్లాడడం తప్ప ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలని ఆలోచన లేనట్టు కనబడుతుంది. అలా అధికారం ఇచ్చిన ప్రజలు అధికారం కూడా బీఆర్ఎస్ పార్టీ గౌరవించింది. మీ చేసే పనులు అబ్జర్వేషన్ చేస్తుంది. ప్రజలకు పనిచేసి మర్చిపోయి ఇలా కేవలం పది సంవత్సరాలు చేసిన అధికారం చేసిన పార్టీ మీద ఆరోపణ చేయడం అదే తప్ప మీకు వేరే రోజు జరగ జరగడం లేదని చెప్పేసి సందర్భంగా కోరుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద ఆరోపణలు మానుకొని అతను అనుచితమైన మానుకొని ప్రజా పరిపాలన మీద దృష్టి సారించాలని చెప్పేసి husnabad బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే తప్పకుండా ప్రజల పక్షాన కొట్లాడడం తప్పదని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా అనవసరమైన వ్యాఖ్యలు చేస్తే ఈ బీఆర్ఎస్ తప్పకుండా పార్టీ కార్యకర్తలు ఉద్యమిస్తారని చెప్పేసి ప్రభుత్వం ఇస్తున్నాం. మరోసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది, రాష్ట్ర ప్రజానికం గమనిస్తారు, పద్ధతి మార్చుకోవాల్సిన అవసరం ఉంది, వాక్యాలు హుందాగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. వాక్యాలు వెంటనే వెనుక తీసుకొని ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్న కేసీఆర్ గారికి వెంటనే క్షమాపణ చెప్పాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ రోజున husnabad బీఆర్.
రాష్ట్ర ప్రజలంతా గమనిస్తూ ఉంటారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎవరైనా రాజకీయాల్లో హుందాతనం మనం ప్రతిబింబించేలా ఉండాలి, అలాగే గౌరవాన్ని చూపించుకోవాలి. తొమ్మిది సంవత్సరాల దాదాపు పది సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి తెలంగాణ ప్రజల అభిమానాన్ని చూరగొన్న అంత పెద్ద నేతని చేసినప్పుడు మరి రేపు రాబోయే యువతరానికి మనం ఏమే సందేశాలు ఇస్తున్నాం అనేది కూడా రాజకీయంగా ఆలోచించాలి. ఇలాంటి ఇంకోసారి జరగకుండా ముఖ్యమంత్రి గారు ఈ విధమైన అనుచిత వ్యాఖ్యలు చేయకుండా ఉండాలని మేము ఈ సందర్భంగా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము.